తెన్నరంగం పొన్నడి అని నమ్మాళ్వార్కు పేరు. ఈరోజు నమ్మాళ్వార్ తిరునక్షత్ర మహోత్సవం. నమ్మాళ్వార్ అంటే దక్షిణ దేశములో అర్చారూపుడైన శ్రీరంగనాథుని స్పృహణీయమైన పాదము. నమ్మాళ్వారు జ్ఞానముద్రలో ఉంటారు. దాన్ని వ్యాఖ్యాన ముద్ర అంటారు. నమ్మాళ్వారి యొక్క పాదస్థానములో భగవద్ రామానుజుల వారు అంజలి ముద్రలో ఉంటారు. నమ్మాళ్వార్ల పైభాగములో శ్రీ లక్ష్మీనాథుడైన శ్రీరంగనాథుని విగ్రహం ఉంటుంది. శ్రీరంగనాథుని ఇరుప్రక్కల జీవాత్మ పరమాత్మలను తెలుపు చిహ్నములుగా రెండు పక్షులు ఉంటాయి. ఆళ్వార్లలో ప్రధానమైన వారు నమ్మాళ్వార్. నమ్మాళ్వార్ నుండి భగవంతుని స్వరూప రూపగుణ విభూతులు ప్రబంధ రూపముగా వెలువడి నేటికిని దివ్య ప్రబంధములుగా ప్రచారములో ఉండుటకు ప్రధాన కారణభూతులు మధురకవి ఆళ్వార్. అంజలి ముద్రతో ఒక ప్రక్క వేంచేసి ఉంటారు. ఆళ్వార్ల దివ్యశ్రీ సూక్తులు మళ్ళీ మనకు అందుటకై విశేష కృషి చేసిన ఆచార్యులలో మొదటగా ఎన్నుకోదగిన మహానుభావులు శ్రీమన్నాథమునులు రెండో ప్రక్క అంజలి ముద్రతో వేంచేసి ఉంటారు. అనంతరం విశ్వవిఖ్యాతం చేసి అపేక్ష గలవారందరకు వ్యాప్తి గావించిన జగదాచార్యులు భగవద్ రామానుజులు. శ్రీరంగనాథుడు శ్రీరంగంలో చేరకముందు సూర్యవంశపు రాజులకు ఆరాధ్యమైన అర్చామూర్తి శ్రీమన్నారాయణుడు. ఆ తరువాత శ్రీరంగం చేరి శ్రీరంగనాథుడుగా అర్చామూర్తిలో వేంచేసినాడు శ్రీమన్నారాయణుడు. అతన్ని మనం సేవించితే పరమాత్మ ఐదు రూపములను సేవించిన ఫలము కలుగుతుంది. ఈ ఐదు రూపములు పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చావతారమని. ఈ అర్చామూర్తిలో శిరోభాగములో శ్రీవైకుంఠనాథుడు, ముఖములో వ్యూహమూర్తిగా పాలసముద్రంలోని మూర్తి, బాహుమూలములో విభవావతారములు అంటే రాముడు కృష్ణుడు, హృదయములో అంతర్యామి మనందరిలో చేరి ఉండే స్ఫూర్తి. ఇక అర్చా విగ్రహములో అర్చామూర్తిగా శ్రీరంగనాథుడు.